V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number 9999954567.
భార్య, మిత్రుడు, భారత కథ, తాంబూలం, సూర్యోదయం ఇవెప్పుడూ మనకి వెగటు కలిగించవు, ఇంకా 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 ఇష్టమే కలిగిస్తాయి. అపూర్వం, పూర్వం లేనట్టు కొత్తగా ఉన్నట్టే ఉంటాయి అన్నమాట. అందువల్లే ఆయన ఈ భార్య మనకి ఇష్టురాలు, ఈవిడ్ని వదిలి ఉండడం కష్టం, మనతో పాటే ఉండాలి అంటే సేవ చెయ్యాలి. ఎలా సేవ చేస్తుంది? రాజపుత్రి, కీర్తి కలిగినది, పతివ్రత, మహాభాగ, రహస్య రూపంలో ఒక దాసీగా మారి ఎలా సేవ చేస్తుంది? ఇటువంటి పుణ్యాత్మురాలిని దాసీగా మార్చిన నేనెంత పాపాత్ముడిని అని బాధపడుతుంటే ఇక్కడ కూడా ఆవిడ, చాలండి మీరు నా కోసం అంత బాధపడకండి, మహానుభావులైన మీరంతా ఇంతటి ఉత్తమోత్తములు సేవకా వృత్తికి సిద్ధపడుతుంటే సేవక వృత్తికి నేను మాత్రం ఆ మాత్రం చేయలేనా అని ఏమన్నది, నేను సైరంధ్రి స్త్రీగా మారిపోతాను. సైరంధ్రి జాతి స్త్రీగా వేషం మార్చుకొని, సైరంధ్రి స్త్రీలు ఎప్పుడు కూడా కొప్పుని కుడివైపు కాకుండా ఎడం వైపు కట్టుకుంటారు. ఎడం వైపు కొప్పు కట్టుకుని జుట్టు వదిలేస్తారు. చాలా జాగ్రత్తగా వస్త్ర ధారణ చేస్తారు. వాళ్ళ ముఖంలో ఎప్పుడు కళకళే కనపడుతుంది. కాకపోతే ఎక్కువ ఉతికిన బట్టలు కాకుండా ఓ మాదిరిగా ఉతికిన బట్టలు కట్టుకుంటారట. మరీ ఎక్కువ అందంగా కనపడకుండా ప్రజల కంటికి నదర లేకుండా చూసుకుంటారు. చూచినవాడు సౌందర్యానికి ఆకర్షితుడై వ్యామోహితుడై వెంటపడకూడదు. అందుకని తక్కువ ఉతికిన బట్ట కట్టుకుంటాను, పెద్ద బొట్టు పెట్టుకుంటాను, పువ్వులు పెట్టుకుంటాను. సైరంధ్రి జాతి స్త్రీలు చేసే పనులు ఏమిటి? గంధాలు అరగదీయడం. గంధాలని రకరకాలుగా అరగదీస్తారు, రకరకాలుగా వాటిని సుగంధ వస్తువులుగా మారుస్తారు. పెర్ఫ్యూమ్స్ ఫ్యాక్టరీ పెట్టిందనమాట ఈవిడది. సుగంధ ద్రవ్యాలు, పరిమళ ద్రవ్యాలు తయారు చేస్తాను. నేను పూలదండలు కడితే ఆ పూలదండ ఎంత సన్నని దారంతో కట్టినా ఒక్క పువ్వు రాలదు. ఇప్పుడు చూడండి పువ్వులు రాలిపోతున్నాయి ఎలా అంటే, అలా రాలదట ఆవిడ కడితే. అది ద్రౌపది యొక్క చమత్కారం అంటే. రేకు రాలకుండా కడతాను, ఆ పువ్వులు నా చెయ్యి పడితే సువాసన ఇంకా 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 పెంచుకుంటాయి. ద్రౌపదీదేవికి భగవంతుడిచ్చిన వరం ఏమిటంటే, ఆవిడ యాజ్ఞసేని కదా, ఆవిడ పువ్వు మీద చెయ్యేస్తే మల్లె పువ్వు రెట్టింపు సువాసన ఇస్తుంది. అటువంటి నా చేతులతో పువ్వులకి కూడా వాసన ఇస్తాను నేను. ఇంకా రకరకాల సేవలు చేస్తాను. అప్పుడప్పుడు రాజుగారి భార్యని, విరాట్ రాజుగారి భార్యని సుదేష్ణని అలంకరిస్తాను. ఆవిడ దగ్గర ఉన్నటువంటి వాళ్ళ బంధువులను అలంకరిస్తాను, ఆడవాళ్ళని. జాగ్రత్తగా ఉంటాను. మీరంతా ఎలాగో అక్కడ చుట్టుపక్కల ఉంటారు కనుక మధ్య మధ్యలో మిమ్మల్ని చూసుకుంటూ సంతోషం పొందుతాను అనగానే, నిజమే, కానీ నీకు ఒక హెచ్చరిక చేయక తప్పదు. నీ సౌందర్యం ఎక్కడున్నా సరే దాగదు. నువ్వు సూర్యకాంతి లాంటి దానివి. సూర్యకాంతిని ఎవడన్నా ఆపగలడా? అలాగే నీ అందం కూడా. మాసిపోయిన చీర కట్టుకున్నా, ముఖానికి మసిపూసుకున్నా నీ అందం బయటకు వస్తుంది. దాంతో అంతఃపురంలో ఏ తులువలైనా నీ వెంటపడే ప్రమాదం ఉన్నది. మన వంశంబును వృత్తంబును పెంపును కావజాలు పుణ్యసతివి.
దుర్జనుల గుతులు వల్ల తలపులు కనుగొని ఏ మరక మెలగగా వలయుజుమీ. ద్రౌపది, ఈ ఏడాది ఎలా గడుపుతావు? మన వంశం, మన చరిత్ర, మన కీర్తి ఇవన్నీ నువ్వే నిలబెట్టాలి. పుణ్యసతివి, దుర్జనులు నీ మీద పడచ్చు. ఇక్కడ ధర్మరాజు గారి హెచ్చరికలో చాలా లోతైన విషయం ఒకటి ఉంది. ద్రౌపది పరమసుందరి, దుష్టులు వెంటబడే ప్రమాదం ఉన్నది. ఎందుకంటే ఆవిడ పనిచేస్తున్నది దాసీగా గనక, దాసీగా ఉన్నది గనక ఎంతోమంది కళ్ళ పడాలి. ఆ పడుతున్నప్పుడు ఎవడన్నా వెంటపడతాడు. వెంటపడితే వాడి నుంచి తప్పించుకోవడం ఒక ఎత్తు, ఎలాగో తప్పించుకుంటుంది. తప్పించుకోవడం కంటే ద్రౌపదికి ఆగ్రహం ఎక్కువ. ఎవడన్నా వెంటపడ్డాడు అనుకోండి, తొందరపడి రెచ్చిపోయింది అనుకోండి, రెచ్చిపోతే ఏమవుతుంది? బయటపడిపోతుంది. అందుకని ధర్మరాజు ఎంత హెచ్చరిక చేస్తున్నాడు, నిన్ను నువ్వు కాపాడుకో, నీ శీలం కాపాడుకో, అదే సమయంలో మనందరం బయటపడేటట్టుగా ఆగ్రహానికి లోను కాకు, ఏమరక జాగ్రత్తగా ఉండు అనగానే ఈవిడ కూడా ఇక్కడ తిక్కన గారు అందమైన పదం రాశాడు. అనిన యాజ్ఞసేని అనాదర సుందర మందస్మిత వదనార వింద యగుచు. అంటే ఆయన మాటలు నిర్లక్ష్యం చేస్తోంది. అలా నిర్లక్ష్యం చేస్తుంటే ఆవిడ ముఖం అందంగా ఉంది. అప్పుడు కూడా చిరునవ్వు నవ్వుతుంది మళ్ళీ. నాకు నువ్వు చెప్పాలి ఒకటి బోడి అనలా. ఒక్కొక్కప్పుడు భర్త మీద భార్య కోపం వచ్చి ఏదైనా చెబితే నువ్వు చెప్పకపోతే ఆ మాత్రం చేయలేమేమిటి అన్నవాళ్ళని నేను చూశాను. భార్య ఆవిడ చీరలు కొనుక్కోవడానికి మార్కెట్ కొడుతుంటే కొంచెం జాగ్రత్తగా క్రెడిట్ కార్డు వాడు అన్నాడు ఆయన పాపం. వెంటనే ఆవిడ, బోడి నువ్వు చెప్పాలేటి, నాకు తెలియదేటి, అంతా కావాలంటే మా నాన్నను అడిగి తీసుకుంటాను పుట్టింటి వారిని, నీ జీతం ఎంత నీ బతుకెంత అంది ఆవిడ. నేను వింటూ ఉండగా ఒక గంట క్రితం, అంటే లేటెస్ట్ న్యూస్ అనమాట ఇది, లేటెస్ట్ న్యూస్కి చూడండి ఛానల్ అన్నట్టుగా ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అయిపోతుంది కాలప్రభావం. ఆ భార్యాభర్తల మధ్యలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో తగాదా వస్తుంది, కానీ వీడు అలా కాదు, చిరునవ్వుతో ఏమీ ముఖంలో కోపం కనపడకుండా అద్భుతంగా మాట్లాడింది. అదనమాట దాంపత్య జీవనంలో ఉండవలసిన విషయం. భర్త చెప్పిన మాటని గౌరవిస్తూ ఉంది, అలాగని తన అభిమానాన్ని చంపుకోదు, రెచ్చిపోదు, ముఖంలో ఫీలింగ్స్ కనపడవు, చిరునవ్వే కనపడుతోంది. ఆ చిరునవ్వు ఆవిడ ముఖానికి అందమే కూరుస్తోంది. సౌమ్యంగా ఏమన్నది, ఏమండి నేను ఇందాక మీకు ఏం చెప్పానండి, నేను సైరంధ్రీ జాతి స్త్రీగా విరాటరాజు గారి భార్య దగ్గర సేవకురాలిగా చేరతాను, పరిచారకురాలిగా. సైరంధ్రీ జాతి స్త్రీ ఎవరు? పరమ పతివ్రతలు. అందుకే నేను చెప్పకుండానే మీకు సైరంధ్రి చెప్పాను. సైరంధ్రి స్త్రీలు ఎప్పుడూ పతివ్రతలుగా ఉంటారు, పరపురుషులకు అన్నం వడ్డించరు, ఆడవాళ్ళకే అన్నం వడ్డిస్తారు. వంట చేయవలసి వస్తే వంట చేసి పక్కన పెడతారు, కానీ వంటనికి వెళ్ళరు వీళ్ళు. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే ముఖం కప్పుకుని పెడతారు. ఈ నియమాలన్నీ సైరంధ్రి జాతి స్త్రీలలో ఉన్నాయి. కాబట్టి సైరంధ్రిగా ఉంటాను అని అనడం ద్వారా నేను జాగ్రత్తగా ఉంటానని చెప్పకుండానే చెప్పాను. ఇక మళ్ళీ మీరు కొత్తగా నాకు హెచ్చరిక చెయ్యాలా అందనమాట. ఒక్క ముక్కలు ఏమంది, నేను ఇందాక ఏమన్నాను, నేను సైరంధ్రిని అన్నానా అనగానే ధర్మరాజు గారికి విషయం అర్థమైంది. ఇంక వ్యాఖ్యానం ఆయనకి ఎవరు చేయక్కర్లా, జాగ్రత్త నాకు తెలుసు ఆ విషయం అని. ఇప్పుడు ఏం చేశాడు, నిత్యాగ్నిహోత్రం ఉంది వీళ్ళ దగ్గర, రోజు ఎక్కడికి వెళ్ళినా ఒక పెట్టెలో అగ్నిహోత్రాన్ని పట్టుకొచ్చి యజ్ఞం చేసి దాన్ని మళ్ళీ ఆ పెట్టెలో భద్రపరుస్తారు.
ఈ ఏడాది పాటు అగ్నిహోత్రములను మన కులపురోహితులు మహాత్ములు ధౌమ్యుల వారు రక్షించెదరుగాక. ఇంకా వంటల వారు, పాంచాలి యొక్క పరిజనం, వీరు ద్రుపదరాజు గారి దగ్గరికి వెళ్ళండి. మన వంటవాళ్ళను ద్రౌపది యొక్క చెలికత్తెలు, ద్రౌపది యొక్క తండ్రి ద్రుపదుని దగ్గరికి వెళ్ళుదురుగాక. ఇంకా మన రథాలు సారథులు, అడవిలో ఉన్నప్పుడు ఈ రథాలు సారథులు కూడా ఉన్నారు కూడా. ఈ ఇంద్రసేనుడు, విశోకుడు వీళ్ళందరూ రథములను తోలుకుని ద్వారకా నగరమునకు వెళుదురుగాక. ఆ వెడుతున్నప్పుడు కౌరవుల కంట కనబడేలా వెళ్ళండి. ఎవరైనా అడిగితే పాండవులు మమ్మల్ని అడవిలో వదిలేసిపోయారండి, అడవి మాలోకంలో అయిపోయారు వాళ్ళు అనాలి తప్ప మేము ఎక్కడికి వెడుతున్నామో చెప్పకుండా ఉందురుగాక. అంటే కౌరవుల కంట పడితే లాభం ఏమిటి? ఈ రథాలు ద్వారకకి వెడుతూ ద్వారకలో ఉన్నారనుకుని వీళ్ళ దృష్టి అటు పడుతుందన్నమాట. ధర్మరాజు గారు సామాన్యుడు కాదు. వీళ్ళంతా దృష్టి ఎక్కువగా ద్వారక మీద పాంచాలం మీదే పెడతారు ఎక్కువగా. ఎందుకని? అయితే మామగారింట్లో లేదా బావగారింట్లో, మామ బావ ఇంకో చోట ఎక్కువగా దాక్కోరేమో అని దుర్యోధనుడికి ఒక ఆలోచన ఉంటుంది. అందుకని మన రథసారథులేమో రథములను తోలుకుంటూ కావాలని కౌరవులకి కనబడేలాగా ద్వారకకి వెళ్ళాలి. ఇలా చెప్పేసి ఆ తర్వాత ఇక మేము వెళ్ళమా బయలుదేరమనగానే తక్కిన వాళ్ళు బయలుదేరారు. కానీ ధౌమ్యుడు మాత్రం నేను కాసేపు ఉంటానన్నాడు. ఆ మహాత్ముడు చెప్పారు కదా, ఆ కులపురోహితుడు ఒక దేవుడు. అందరూ వెళ్ళిపోయాక ధర్మరాజా, తక్కిన సోదరులారా, అమ్మా ద్రౌపది, మీకు నేను ఇప్పుడు కొన్ని మాటలు చెప్పాలి. ఇంతకాలం మీరు హాయిగా సింహాసనం మీద కూర్చుని ఇతరుల చేత పనులు చేయించుకున్నారు, మీరెవరికీ పనులు చేయలేదు. ఇప్పుడు కొత్తగా మీరు కూడా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి వెడుతున్నారు. ఉద్యోగానికి వెళ్ళాక అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, మాటలు కాదు. మీకు అన్నీ తెలిసినా మీరు మహాత్ములైనా నేను మీకు గురువుగా కొన్ని నియమాలు చెబుతున్నా వినండి. ఎప్పుడైనా మనం ఎవరి దగ్గరన్నా ఉద్యోగం చేస్తున్నప్పుడు మన అధికారి అంటే అక్కడ రాజు అనమాట. ఆ రాజుగారి కంటే ఎత్తైన సింహాసనం మీద కూర్చుంటే రాజుగారు ఒళ్ళు మండిపోతుంది. నిజం కూడాను. ఎవరి దగ్గర ఉద్యోగం చేస్తున్నామండి, వాడి దగ్గరికి వెళ్ళి పెద్ద కుర్చీ వేసుకుని డర్రులు లాక్కుని ఎదురుగుండా కాలు మీద కాలు వేసి కూర్చుంటే ఒళ్ళు మండదా? ఊస్టింగ్ అంటాడు, కాస్త పోస్టింగ్ కాస్త ఊస్టింగ్ అయిపోతుంది. లేక మహారాజులు కదా పూర్వం శిరశ్ఛేదం కూడా చేయవచ్చు. రాజు కంటే ఎత్తైన ఆసనం మీద కూర్చోకూడదు. రాజుగారు ఏ పనన్నా చెబితే నాకు ఓపిక లేదండి రేపు చేస్తాననకుండా తన అలసటని కనబడనివ్వకుండా చేస్తానని చెప్పి సాధ్యమైనంత వరకు చెయ్యాలి. రాజుగారి కొలువులో తుమ్ము తుమ్మడం, దగ్గడం, ఉమ్మెయ్యడం ఇలాంటి పనులు చేయకూడదట. సభల్లో సభా మర్యాదను ఉంటుంది, అవి చేయకూడదు రాజుగారు ఎదురుగుండా. హాసము, నిష్ఠీవనంబు, తుమ్ము ఇవి రహస్యంబున వనర్చునది. తుమ్ము రాకుండా ఉంటుందా? కానీ ఆయన ఎదురుగుండా హచ్చి అని ఆయన మొహమ్మద్ తుమ్మితే ఒళ్ళు మండిపోతుంది ఆయనకి. అందుకని కొంచెం కొంగిలా పట్టింది హచ్చి అని అనాలి. ఇవి పారాయణలో కూడా చూడాలి. గురువుగారు ఎదురుకుండా కూర్చుంటే ఒక ఆయన మధ్యన పారాయణలో హచ్చి అన్న మొహమ్మద్ తుమ్మాడు, ఏడాది పాటు నాకు ఇప్పటికి కూడా ఎలర్జీ పోలేదు. అవి చేయకూడదు. ఇవి రహస్యంగా కొంచెం పక్కకి చెయ్యాలి, అవకాశం ఉంటే బయటికి వెళ్ళి చెయ్యాలి.
ఇంకా నవ్వు కూడా చెప్పాడు, హాసం కూడా. ఒక్కోసారి నవ్వు వస్తుందిట సభల్లో. అప్పుడు సభా మర్యాద వాటికి వికటాట్టహాసంతో కుర్చీలు పగలగొట్టి పక్కవాడిని బాధేసి నవ్వకూడదు. నవ్వు కొంచెం జాగ్రత్తగా నవ్వాలి, అందంగా నవ్వాలి. రాజుగారు ఏదన్నా హాస్య విషయం చెబితే నవ్వాలిట, కానీ ఎక్కువ నవ్వకూడదట. ఎంత నవ్వాలో అంత నవ్వాలి. రాజులు ఎప్పుడైనా రహస్యములు చెబితే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో బయట పెట్టకుండా లోపల లోపల దాచుకోవాలి. అంతఃపుర స్త్రీలతో ఎక్కువగా సంబంధం పెట్టుకోవడం మహాత్ముడికి కూడా ప్రమాదం. కాబట్టి అంతఃపురం జోలికి ఎప్పుడూ వెళ్ళకూడదు. అన్నిటికీ మించి రాజుగారికి ఆత్మీయులు ఉంటారే, అటువంటి వాళ్ళతో తగాదా పెట్టుకోకూడదట. ఎప్పుడైనా అవతల వాడు చాలా గొప్పవాడేనండి, కానీ వాళ్ళ దగ్గర పనిచేసేవాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోకపోతే రేపు పొద్దున్న లేనిపోని నేరాలు చెబుతారు. ఇది చాలా జాగ్రత్త అయిన మాట చెప్పాడు ధౌమ్యుడు. ఇప్పుడు ఒక ఆయన దగ్గర మీరు ఉద్యోగం చేస్తున్నారు. ఆ ఉద్యోగం చేస్తున్నంతసేపు కూడా ఆ ఉద్యోగం చేసే యజమాని దగ్గరే కాకుండా యజమాని చుట్టుపక్కల వాళ్ళతో కూడా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే వాళ్ళు ఏం చెబుతారనమాట, ఏమండోయ్ వాడండి అది తగలబెట్టాడు ఇది తగలబెట్టాడు అని నేరాలు చెబుతారు. చెప్పగా చెప్పగా ఎవరికైనా యజమానికి చెవికి ఎక్కుతుంది. యజమానులు చీటికి వాటికి కళ్ళతో చూడరు, పక్క వాళ్ళ మాటలతోటే ఏ పనైనా చేస్తారు, చర్యలు తీసుకుంటారు. అందువల్ల మీరు కొలువులో ఉన్నంతకాలం మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని పరిశీలించండి, వాళ్ళు ఎవరన్నా నేరాలు చెబుతారేమో చూడండి, చెప్పకుండా జాగ్రత్తగా ఉండండి, వాళ్ళతో స్నేహంగా ఉండండి. ఓ హెచ్ఎం గారు ఉన్నారు, ఆ హెచ్ఎం గారికి అనుకూలురు కొందరు ఉంటారు. మనం ఉద్యోగం చేస్తున్నంతసేపు ఈ అనుకూలంగా ఉండేటటువంటి టీచర్లతో కూడా స్నేహంగా లేకపోతే వీళ్ళు అంతసేపు చెప్తారనమాట, వాడు 10ంటికి రావాల్సిన వాడు 10:30కు వచ్చాడు, పాఠం సరిగ్గా చెప్పలేదు, లేకపోతే క్లాసులోనేమో ఫ్యాన్ వదిలేశాడు, పిల్లల్ని బయటికి పంపిస్తున్నాడు, పని చేయిస్తున్నాడు, ఇలాంటివి చెబితే హెచ్ఎం గారు వీడికి లేనిపోని మెమోలు ఇస్తాడు. ఇవి తెలియక చాలామంది దెబ్బతిన్నారు పాపం. వాడు ఏం చేస్తాడు అన్నామంటే వాడు ఏం చేస్తాడంటే టైం వస్తే నొక్కు నొక్కుతాడు. మనం అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగం రిటైర్ అయిపోయిన వాడికి నేను కొత్తగా చెప్పేది ఉంది, కానీ ఉద్యోగం చేసేవాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి, భవిష్యత్తులో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నా అదృష్టం ఏంటంటే సగం రిటైర్డ్ అయిన వాళ్ళతో పాటు కాస్త కొత్త వాళ్ళు కూడా ఉన్నారు, ఉద్యోగంలో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. కొంత చాలా చోట్ల ఉపన్యాసాల్లో 3 much retire, 2 much కూడా కాదు, అంటే 90 ఏళ్ళు 70 ఏళ్ళు వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇక్కడ గుంటూరులో మాత్రం కనీసం 40% యంగర్ జనరేషన్ ఉన్నారు. వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో మనకేమిటి, మనకి ఏదో ఎడ్యుకేషన్ ఉంది, లేక ప్రతిభ ఉంది, డబ్బు వస్తుంది, ఈ తక్కిన వాళ్ళందరినీ పట్టించుకోవడం ఏమిటి అనుకోకూడదు సుమా. అందరితో జాగ్రత్తగా ఉండాలటండి. అసలు వాళ్ళు వీళ్ళని కాదు, ఈయన చెప్పాడు, మనం ఒక చోట కొంతకాలం ఉంటున్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరిలో ప్రతి వాళ్ళతోటి తల్లో నాలుకలో ఉండకపోతే, వీలున్నంత వరకు ఎక్కువ మాట్లాడకుండా జాగ్రత్తగా ఉండకపోతే వీళ్ళు ఏదో ఒక ముప్పు తెచ్చిపెడతారు. ఇంతెందుకు, వంట చేసి పెడుతున్న వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి తెలిసిన ధౌమ్యుడు చెప్పిన మాట. ఇప్పుడంటే భీముడు వంట కెడుతున్నాడు, ఒక చోట మనం ఉద్యోగం చేస్తున్నప్పుడు వంట వాళ్ళ మీద ఎగిరేమనుకోండి, మర్నాటి నుంచి ఓ రోజు ఉప్పు ఎక్కువ వేస్తారు, లేదా కారం తక్కువ వేస్తారు, లేదా కారం ఎక్కువ వేసి ఓ రోజు వీడు తలకాయ అంత పోయేలా చేస్తారు. కాబట్టి వాళ్ళతో కూడా ఎంత బాగా ఉంది నీ వంట, కొంచెం ఉప్పేయి అనాలి తప్ప ఏమమ్మాయి నన్ను ఉప్పేయలేదే అనకూడదు. టెక్నిక్గా చెయ్యాలట ఏం చేసినా. అమ్మా ఏం పప్పు వండేవు తల్లి, ఇంకొంచెం పోపు ఇంకొంచెం ఉప్పు వేస్తే ఎంత బాగుండు, ఇంకొంచెం ఉడకనిస్తే బాగుండు. ఆ మధ్యన ఒక ఆవిడ అలాగే వంట పెడుతున్నప్పుడు నాకు ఆ బియ్యం ఉడకలేదు, ఉడకలేదన్నామా ఆవిడ బాధపడుతుంది. అద్భుతంగా వండుతున్నావమ్మా, ఆ బియ్యంలో ఇంకొంచెం నీళ్లు పోసి ఇంకొక 10 నిమిషాలు ఉడకనిస్తేనా ఆ బియ్యం ఉంటుంది రుచి, ఆ అన్నం ఎంత బాగుంటుందో అనగానే అప్పుడు ఆవిడకి అర్థమైంది. రాగానే ఏమిటి అన్నం, ఈ అన్నమా మేకులా అన్నామా, ఆవిడ ఏకు మేకే కూర్చుంటుంది. ఏ రేపటి నుంచి నీ బతుకంతా మేకులే.